దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఆది కాండము 16వ అధ్యాయము 13వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఏలయనగా నన్ను చూచిన వాణ్ణి నేనిక్కడ చూచితిని గదా. హాగరంటున్నటువంటి మాట. మన దేవుడు చూచుచున్న దేవుడు, ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. నువ్వు ఎలా ఉన్నావు, ఎక్కడ ఉన్నావు అని నిన్ను చూస్తూ ఉన్నాడు. చూస్తున్న దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు నువ్వు జ్ఞాపకం ఉంచుకొనుము. దేవుని బిడ్డలారా, ఈ దినము విశ్రాంతి దినము, ఈ దినము ప్రభు దినము, ఈ దినము దేవుణ్ణి ఆరాధించే దినము గనక ఈ విశ్రాంతి దినమును నీవు పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకోవలెను. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. చూచుచున్న దేవుడు కదా. నిర్గమకాండము 3వ అధ్యాయము 7వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా ఇట్లా నేను ఐగుప్తుల్లోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. దేవుడు తన ప్రజలు బాధగా ఉన్నప్పుడు, బాధలలో, కష్టములో, నష్టములో, అపాయములో ఉన్నప్పుడు వారిని ఆయన చూచుచున్న దేవుడుగా ఉంటూ ఉన్నాడు. చూచుచున్నటువంటి ఆ దేవుడే మాట్లాడుతున్నటువంటి మాట 27వ కీర్తన 4వ వచనములో, యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. ఎంత అద్భుతంగా భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. తన యొక్క జీవితకాలం అంతా కూడా యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాడట. ఎందుకు ఆ భక్తుడు ఆ రీతిగా అంటున్నాడంటే, దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 19వ వచనములో, ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయంలో శక్తి సంపన్నుడవు, వారి ప్రవర్తనను బట్టి వారి క్రియఫలమును బట్టి అందరికీ ప్రతిఫలమిచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటినీ నీవు కన్నులారా చూచుచున్నావు. దేవుడు నరపుత్రుల మార్గములన్నిటిని కూడా కన్నులారా చూచుచున్నాడు కాబట్టే ఆ భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాట, యెహోవా ప్రసన్నతను చూచుటకు ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరములో నివాసము చేయుదును అంటూ ఉన్నాడు. ఆ రీతిగా ఆయన ఆశపడుచున్నాడు, ఆ రీతిగా ఆయన కోరుకుంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ దినమున నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నావా?
జాగ్రత్త, నీ ప్రవర్తన జాగ్రత్త చూచుకో. దేవుని మందిరానికి వెళ్ళకుండా నువ్వు వేరే వేరే చోటుకి వెళ్తూ ఉన్నావా? నువ్వు ఏ చోట ఉన్నప్పటికీ దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. నువ్వు ఎక్కడ పడుకున్నా, ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ నువ్వు నడిచినా, ఎక్కడ నువ్వు నిలబడినప్పటికీ కూడా దేవుడు ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. ఆయన కన్నులు నీ పైన ఉన్నవి. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మందిరానికి వెళ్ళండి, దేవుణ్ణి మహిమపరచండి, ఘనపరచండి, ఆరాధించండి. అలాంటి స్థితిలో మీరు ఉండాలని చెప్పేసి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మోషే మాట్లాడుతున్నటువంటి మాట ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరకనే నిలుచుండి చూడుడి. దేవుని మందిరానికి మీరు వెళ్ళినట్లయితే, ఆయనను మీరు ఆరాధించినట్లయితే దేవుడు మీతో మాట్లాడతాడు, మిమ్మల్ని ధైర్యపరుస్తాడు. దేవుని బిడ్డలారా, మీరు ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ ఆయన మీకు క్షేమమును, భద్రతను కలగజేస్తాడు. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఆయన మందిరానికి వెళ్ళండి, కుటుంబ సమేతంగా వెళ్ళండి, ఆయనను స్తుతించండి, ఆయన మాటల్ని వినండి, ఆయన మాటలకి విధేయత చూపండి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము 45వ అధ్యాయము 22వ వచనములో, బూదిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడను నేను, మరి ఏ దేవుడును లేడు. దేవుని బిడ్డలారా, మన దేవుడు తప్ప మరి వేరే ఒక దేవుడు లేడు. ఆ దేవుడే నిన్ను చూస్తూ ఉన్నాడు, ఆ దేవుడే నిన్ను ఆశీర్వదిస్తాడు, ఆ దేవుడే నిన్ను పరిశుద్ధపరుస్తాడు. కనుక రక్షణ కావాలని నువ్వు కోరుకున్నట్లయితే, క్షేమము కావాలని నువ్వు కోరుకున్నట్లయితే ఆయన సన్నిధానానికి వెళ్ళండి. ఆయన కన్ను దృష్టి ఎక్కడ ఉందో అక్కడికి మీరు వెళ్ళినట్లయితే మిమ్మల్ని, మీ కుటుంబాన్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.